నమస్తే, K24NEWS. Ganneruvaram మండలం గుండ్లపల్లి స్టేజీ వద్ద తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ బండి సంజయ్ పై తప్పుడు ఆరోపణలు చేసినందుకు స్థానిక బీజేపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహేష్ గారి దిష్టి బొమ్మను దహనం చేసి చెప్పుదండలు వేయడం ద్వారా తమ వ్యతిరేకతను తెలియజేశారు.
తప్పుడు మాటలు మాట్లాడినటువంటి మహేష్ గారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. అదేవిధంగా చెప్పుల దండ వేయడం కూడా జరిగింది. మహేష్ కుమార్ గారు ఖబర్దార్, లుచ్చనా కొడుకా, నీకు అసలు ఏం తెలుసురా బండి సంజయ్ గురించి? బండి సంజయ్ గత 30 సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి. ఇలా దొంగ నోట్లతో దొంగ ఓట్లతో గెలిచిందని చెప్పేసి మాట్లాడుతున్నావు లుచ్చనా కొడుకా. ఓ నీ దమ్ముంటే ఒక వార్డు మెంబర్ గెలిచే స్థాయి నీకు ఉందా? అసలు ఏదన్నా నువ్వు ఎక్కడి నుంచి తీస్తా? నీకు అసలు ఎవరన్నా తెలుసా? నీ కరీంనగర్లో నీ కాంగ్రెస్ పార్టీలనే ఇలా అసలు మహేష్ గౌడ్ ఎవడు, ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి నీ వాళ్ళే అంటున్నారు. లుచ్చనా కొడుక, మా బండి సంజయ్ గురించి ఇంకోసారి మాట్లాడితే బిడ్డ గల్లీ గల్లీ నా గడప గడప ఉరికిస్తాం, చెప్పుల దండలేసి ప్రతి గ్రామంలో ఇదే విధంగా మేము దిష్టిబొమ్మలు కాలబెట్టినాము. నీకు కూడా చీపుర్లు చెప్పులతోని మహిళా సంఘాలతోని ఇలా మహిళలకు ఏ విధంగా మీరు మాట ఇచ్చి తప్పుకుంటున్నారో అవన్నీ మీరు అమలు చేయకపోతే మేము గ్రామాలలో ఉరికిస్తాం, చెప్పుల దండలేస్తాం, చీపుర్లతో కొట్టిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. మా బండి సంజయ్ గురించి ఇంకోసారి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా సరే బండి సంజయ్ గురించి మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ, బండి సంజయ్ 2 సార్లు 2 లక్షల పైచిన్కు ఇవాళ పార్లమెంట్ పరిధిలో ఇచ్చినటువంటి నాయకులు ఉన్నారు. ఇవాళ మా ఓట్లు వేసినటువంటి 2 లక్షల మందిని మీరు అవమానించినట్టు లుచ్చనా కొడుకు, నువ్వేం మాట్లాడుతున్నావు? నీ యొక్క తలకాయ దొబ్బిందా? ఎర్రగడ్డకెళ్ళు నువ్వు. బండి సంజయ్ గురించి అసలు విషయం తెలుసుకో. 30 సంవత్సరాల నుంచి ఒక బ్యాంకు డైరెక్టర్గా, కార్పొరేటర్గా, ఇవాళ కేంద్ర మంత్రిగా, 2 సార్లు ఎంపీగా ఉన్నాడు. ఇలా హోంశాఖలో ఉన్నాడు. నిన్ను ఏ చేయాలంటే చేస్తాడు, కానీ మా అన్న అట్లా చేయడు. ఆయనకు సంస్కారం సభ్యత ఉంది కాబట్టి ఇవాళ నువ్వు కరీంనగర్ జిల్లాలో మాట్లాడినప్పుడు నువ్వు జిల్లా కూడా దాటకూడదు బిడ్డ. మా బండి సంజయ్ ఎందుకు ఓపిక పడుతుంది ఒక్కసారి ఆలోచన చేయాలా? లేని పక్షంలో బిడ్డ బండి సంజయ్ నగర్కు వెంటనే క్షమాపణ చెప్పు. లేని పక్షంలో తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ తిరిగినా కూడా బీజేపీ అందరూ కూడా నిన్ను అడ్డుకుంటారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Congress party Telangana chief కాదు, తెలంగాణ చీఫ్ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ గౌడ్ గారి ఈరోజు అంత్యక్రియలు చేసి వారి యొక్క దహన సంస్కారాలు ఈ యొక్క గుండ్లపల్లి చౌరస్తాలో చేయడం జరిగింది. ఏవైతే వారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఉన్నాయో, మొన్న ఏంటిదా యాత్ర అంటే జనహిత యాత్ర అని చెప్పి ఒక యాత్ర ఏదో ఇప్పటికే ప్రజలు ఎవరు నమ్ముతలేరు కాంగ్రెస్ పార్టీని. ఏం చేయాలి, ఏదో రూపకంగా వచ్చి ఒక బూట నాటకం వేయాలని చెప్పేసి వచ్చి ఇలా కరీంనగర్ పార్లమెంట్లో దొంగ ఓట్లతోటి గెలిచిందని చెప్పేసి ఆ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, అదేవిధంగా 8 మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దొంగ ఓట్లతో గెలిచిందని చెప్పేసి ఏ వ్యాఖ్యలు అయితే చేసిరో మేము ఈ గన్నేరువరం భారతీయ జనతా పార్టీ మండల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఏదైతే మీరు చేసిన వ్యాఖ్యలు బహిరంగంగా ఈ యొక్క కరీంనగర్ పార్లమెంటు ఎవరైతే ఇక్కడ ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షాల మీ కాంగ్రెస్ మీ యాత్రను అడ్డుకోవాలంటే మా భారతీయ జనతా పార్టీకి పెద్ద వేరే ఏది కాదు. గతంలో కూడా మేము చాలా పార్టీలతో కొట్లాడినటువంటి చరిత్ర ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు ఏదైతే ఉందో ఇవాళ ఈ రోజుకి వచ్చేసి కూడా 20 నెలలు అవుతుంది మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. 20 నెలలకెళ్ళి మీరు ఏం చేసిరో చెప్పసాధన అయితే కానీ ఇవాళ మీరు అది చేసి ఇది చేసిరు అని చెప్పేసి ప్రజల్ని డైవర్ట్ చేసే పరిస్థితి ఉన్నది. ఈ రోజు కూడా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి చూసినట్టయితే కేంద్రం నుంచి వచ్చే నిధులు తప్ప రాష్ట్రం నుంచి వచ్చిన నిధులు ఏందని చెప్పేసి మేము సూటిగా అడుగుతున్నాం. ఈ భారతదేశంలో ఇన్ని సంవత్సరాలలో కూడా, ఇన్ని సంవత్సరాలు 79 సంవత్సరాల స్వతంత్రం వచ్చినాక కూడా ఏ ఒక్క రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చినాక 20 నెలల దాకా ఎలక్షన్లు పెట్టని దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందంటే అది తెలంగాణ రాష్ట్రంలో మేము ఈ సందర్భంగా చేస్తున్నాం. ఏదైతే ఉందో ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రజలకు ఏవైతే మీరు ఇచ్చిన 420 హామీలు ఉన్నాయో వాటి మీద మీరు దృష్టి పెట్టి మీరు చేయాల్సింది. కానీ మీరు ఎప్పుడు చూసినా వచ్చేటి మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి, చెప్పేటి మాత్రం మేము ఇచ్చినామని చెప్తున్నాం. ఇవాళ మేము చూసినాం, గన్నేరువరంలో చూస్తున్నాం, ఏవైతే ఈజీఎస్ ఫండ్స్ నుంచి ఏవైతే డబ్బులు వస్తున్నాయో ఆ రైతులకు ఎట్లా కొట్టాలి కానీ బర్ల కొట్టాల కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తా ఉంటే ఇవాళ ఫ్లెక్సీలు పట్టుకొని మేమే ఇస్తున్నామని చెప్పి చెప్పుకునే దిక్కుమాల పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. అత్త సొమ్ముడు అల్లుడు దానం చేసినట్టు ఇచ్చేదేమో కేంద్ర ప్రభుత్వం అయితే మేమే ఇస్తున్నామని చెప్పుకునే సిగ్గులేని సన్నాసులారా మీరు చెప్పుకోండి. చెప్పుకునేటప్పుడు గౌరవంగా ఇచ్చేది ఈజీఎస్ నిధులు కాబట్టి అందులో కూడా ప్రధానమంత్రి ఫోటో మరియు ఈ యొక్క పార్లమెంటు సంబంధించినటువంటి ఎంపీ గారి ఫోటో కూడా పెట్టాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఎలక్షన్లప్పుడు వరకే రాజకీయాలు చేయాలి, ఎలక్షన్ల తర్వాత అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని మా సంజయ్ అన్న చెప్తున్నారు. ఆ విషయాన్ని మీరు గ్రహించి చేస్తే తప్ప, ఈ అభివృద్ధి పనులలో చేస్తే తప్ప మీకు పుట్టగతులు ఉండయి. ఇవాళ గుమ్మడికాయ దొంగ వాళ్ళు అంటే భుజం తట్టుకున్నట్టున్నది. ఓటుకు నోటు దొంగ ఉన్నటువంటి కేసు ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి ఇవాళ మీరు మమ్మల్ని అంటున్నారా? బిడా ఖబర్దార్, మేము తలుచుకున్నామంటే మీ కాంగ్రెస్ యాత్రను ఆపడం పెద్ద సమస్య కాదు. మాకు సంస్కారం ఉన్నది, మా పార్టీ పెద్దలు మాకు సంస్కారం నేర్పారు కాబట్టి మేము ఈరోజు శాంతియుతంగా మీకు హెచ్చరిస్తున్నాం. వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పకపోతే తదుపరి చర్యలు తీవ్రంగా ఉంటాయని మేము హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.
మా బండి సంజయ్ అన్న గురించి కానీ, రాష్ట్ర నాయకుల గురించి కానీ, కేంద్ర నాయకుల గురించి కానీ మీరు ఒక చెప్పుతో సమానం. ఎందుకంటే మీరు దొంగలే, మొత్తం దొంగ వ్యవస్థని మీదంతా మీరు దొంగలు. మీరు దొంగలు కాబట్టి ఎదురు దొంగలంటే వారు వడరు. మీరు ఎక్కడ నిరూపణ చేస్తామంటే మేము వస్తాం రండి, మీరు ఎక్కడ మీరు గుండ్లపల్లి చౌరస్తాకు రండి, ఏం దొంగతనం చేసిండో మీరు రేవంత్ రెడ్డి బాగా చెప్తా 2 నెలలో నెలను జైల్లో ఉన్నాడు. ఇంకా ఆ ఇంగిత జ్ఞానం లేకపోతే మందిని పట్టుకుని దొంగలంటే ఖబర్దార్ నాయకులారా, మీరు మా భారతీయ జనతా పార్టీ తరఫున గన్నేరువరం శాఖ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి కానీ మా కార్యకర్తల గురించి కానీ ఎక్కడైనా మాట్లాడితే ఖబర్దార్.